Welcome to T G twenty four T V. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని సన్షైన్ స్ట్రీట్స్ సూరారం కాలనీలో త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా బలోపేతానికి విద్యుత్ శాఖ ఎనిమిది లక్షల నిధులు మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టు పనులు ఇటీవలే ప్రారంభమయ్యాయి. దాంతో ప్రాంతంలో వోల్టేజ్ సమస్యలు, విద్యుత్ అంతరాయాలు తగ్గి గృహ వినియోగదారులకు అలాగే వీధి దీపాలకు స్థిరమైన విద్యుత్ అందుబాటులోకి రానుంది.
ఈ పనులు ఏడీఏఈ పర్యవేక్షణలో జరగనున్నాయి. అవసరమైనప్పుడు షట్ డౌన్లు ఉంటే వాటి గురించి ముందస్తుగా సమాచారం అందించనున్నట్లు అధికారులు తెలిపారు. మన కాలనీలో స్థిరమైన త్రీ ఫేజ్ విద్యుత్ కోసం ఇది ఒక ముఖ్యమైన ముందడుగు అని Sunshine Street Residents Welfare Association అధ్యక్షుడు సందీప్ కుమార్ కలకుర్తి అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు మా సన్షైన్ స్ట్రీట్స్లో చాలా గర్వించదగ్గ పని మేము జరిగించుకుంటున్నాం. ఆ పని ఏంటంటే, గతంలో కూడా గత సంవత్సరం నుంచి మేము ఇప్పటి వరకు విన్నవించుకున్న పనే ఇది. గతంలో కూడా ఈ మీడియా ద్వారా పలు అధికారులకు కూడా విన్నవించుకున్న పని. దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించి మా సన్షైన్ స్ట్రీట్స్లో ఈరోజు త్రీ ఫేజ్ ఫైర్ ఒక నాలుగు బస్సుల్లో కూడా గుంజడం చాలా అంటే చాలా శుభసూచకం. ఈరోజు ఇటువంటి ఇటువంటి దానికి నాకు ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని అందించిన ప్రతి ఒక్క కాలనీ ప్రజలకు, నాకు వెన్నంటే ఉండి ప్రతిసారి నాకు రెస్పాండ్ అయిన ఏడీ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి డిఈ గారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పనులు మా కాలనీలో మరింత ముందుకు జరిగి ప్రతి ఒక్కరు కూడా మా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఏడీ గారికి మరియు ఏఈ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సన్షైన్ స్ట్రీట్ ద్వారా మాకు ఈ బస్తీ వాసులు తెలిపిన ఇన్ఫర్మేషన్ ప్రకారము లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాని అదేవిధంగా దానికోసం అని చెప్పేసి మా ఏడీ గారు వచ్చి మొత్తం ఇన్స్పెక్షన్ చేసుకొని ఎన్ని స్పాన్స్, ఎంత, ఎన్ని లైన్లు అన్ని కూడా మాకు సింగిల్ ఫేజ్లో ఉన్నాయనేది మొత్తం ఐడెంటిఫై చేసుకొని దాని ప్రకారం ఎస్టిమేట్ వేసాము. ఎనిమిది లక్షల రూపాయల ఖర్చుతోని మేము three phase conversion seventy square mm కేబుల్తోని మొత్తం త్రీ ఫేజ్ కన్వర్షన్ చేస్తున్నాము ఈ దీ- ఈ మరాఠీ బస్తీలో. దీంతో ఏంటంటే మీకు లో వోల్టేజ్ సమస్య తప్పిపోతుంది. అదేవిధంగా ఉన్న సర్క్యూట్ కూడా డబుల్ సర్క్యూట్ కింద చేసేసాము. ఆ అందువల్ల కూడా లోడ్ తక్కువైపోయి డివైడ్ అయిపోయి ఫ్యూజ్ అనేది, ఎల్టీ ఫ్యూజ్ అనేది కూడా పోదు. ఇబ్బంది ఆ, నిరభ్యంతరంగా అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై మీకు అందజేస్తామని ఈ విధంగా ఆ, తెలియజేస్తున్నాను.
సన్షైన్ స్ట్రీట్ బస్తీవాసులకు అందరికీ కూడా ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఉన్న సమస్యను మా పై అధికారుల వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళ సపోర్ట్ తోటి ఈ యొక్క కాలనీలో ఏదైతే సింగిల్ సర్క్యూట్ వల్ల పొద్దున పూట ఫ్యూజెస్ వేయడం వల్ల ఇబ్బంది పడుతున్నారు.
మోహన్
ఈ ఇబ్బందిని తొలగించడానికి అడిషనల్ సర్క్యూట్ను ప్రతి గల్లీకి కూడా త్రీ ఫేజ్ కరెంటును అరేంజ్ ప్రొవైడ్ చేస్తూ ఈ యొక్క గల్లీ యొక్క సమస్యను, మరాఠీ బస్తీ యొక్క గల్లీ సమస్యను తీయడానికి శాశ్వతంగా పరిష్కరించే దాంట్లో భాగంగా ఈరోజు ఎనిమిది లక్షల రూపాయలతోటి ఈ additional circuits, additional three phase line arrange చేయడం జరుగుతున్నది. అందరికీ ఈ రకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది, నచ్చితేనే కొనండి.